ప్రతి సారీ కూడా ఎలా అంటే శారీ వచ్చేసి ఓన్లీ కొంచెము ప్లేన్ టైప్లో అలా వచ్చేస్తుంది కదా, ప్రింటెడ్ వచ్చేసి. మనం ఇవ- ఇవన్నీ డిజైన్స్ కూడా మనము సొంతంగా రెడీ చేసిన డిజైన్స్ అండి. ఎందుకంటే మనకి కలంకారీకి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ అదే కాకుండా బోర్డర్ పార్ట్ చూడొచ్చు. మన దగ్గర ప్రతి ఒక్క శారీకి పళ్ళు మాత్రం కన్ఫర్మ్ గా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati sarees అండి. ఎందుకంటే ఈ రోజు నేనైతే శారీస్ తీసుకొచ్చాను కదా, చాలా డిఫరెంట్ వెరైటీస్. మనకి డైలీ వేర్ శారీస్లో ఎలా అంటే మనకి only weightless georgette and synthetic శారీసే కాకుండా ఈ రోజు వచ్చేసి కొంచెం యూనిక్ డిజైన్ అనేది తీసుకొచ్చాను మీ గురించి. అండ్ మన అంబాపతి శారీస్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయంటే సిఓడి ఆప్షన్ ఉంటుంది. అది కూడా మీరు థర్టీ పర్సెంట్ ఫస్ట్ పేమెంట్ చేయొచ్చు. అండ్ విఆర్ఎల్లో ఎలా అంటే మీకు ఇంటి దగ్గరికి కూడా మీకు వచ్చే ఫెసిలిటీ కూడా ఉంది. దానికి ఛార్జెస్ అనేది వేరే ఉంటాయి. అండ్ అదే కాకుండా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అది కూడా మీరు సిక్స్ మంత్ లోపు మీకు ఒకవేళ ఎన్ని కూడా మిగిలిన కూడా పీసెస్ ఉంటాయి కదా, వన్ వన్ కలర్ కావచ్చు, ఎక్కడైనా సెట్ వైజ్ తీసుకుంటా అంటారు కదా, మా దగ్గర వచ్చేసి సింగిల్ సింగిల్ మిగిలినా కూడా మేము తీసుకుంటాము. ఇలాంటి మంచి మంచి ఫెసిలిటీ మన జై అంబేపతి శారీస్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే చూడొచ్చు, మంచి యూనిక్ కలెక్షన్స్ అనేది ఈ రోజు తీసుకొచ్చాను. ప్రతి సారీ కూడా ఎలా అంటే శారీ వచ్చేసి ఓన్లీ కొంచెము ప్లేన్ టైప్లో అలా వచ్చేస్తుంది కదా, ప్రింటెడ్ వచ్చేసి. ఈ రోజు అయితే చూడొచ్చు, మిడిల్లో అంతా పట్టా వచ్చేసింది, అది కూడా గ్లాస్ పట్టా టైప్లో మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. విత్ కాంట్రాస్ట్ బోర్డర్ కూడా ఉంటుంది. టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. అండ్ అదే విధంగా మనకి పీచ్ why print కావచ్చు, బాందిని ప్రింట్ కావచ్చు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది కన్ఫామ్గా వచ్చేస్తుంది. అండ్ డిజైన్ చూడొచ్చండి, ఇప్పుడు చూపించే డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి కలంకారీ టైప్లో ఉంటాయి కదా శారీస్. మనం ఇవ- ఇవన్నీ డిజైన్స్ కూడా మనము సొంతంగా రెడీ చేసిన డిజైన్స్ అండి. ఎందుకంటే మనకి కలంకారీకి బాందిని టైప్ డిజైన్ అనేది చాలా యూనిక్ లుక్ అనేది ఇచ్చేస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా, అండ్ పండుగలు కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనకి ఇలాంటి కలెక్షన్స్ మనకి పెట్టుబోతలకు ఇవ్వడానికి కానీ, లేదంటే ఏదైనా పండుగలకి కట్టుకోవడానికి కానీ మనకి చాలా బాగుంటుంది. ఇది మనం సంవత్సరం మొత్తం ఎలాగో డైలీ వేర్ సారీస్ అంటే మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి ఇవి యూజ్ అయ్యే కలెక్షనే కాబట్టి ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ కలర్స్ అయితే మనకి చాలా బాగున్నాయండి. అండ్ మనకి ఇది చూడొచ్చు, మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ అదే కాకుండా బోర్డర్ పార్ట్ చూడొచ్చు, టోటల్గా పీకాక్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశారు. పళ్ళు కాన్సెప్ట్ కూడా చూడండి, శారీ అయితే మనకి షైనింగ్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ అదే కాకుండా బ్లౌజెస్ కూడా మనకి లెంత్ కూడా చూడొచ్చు, సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉంటుంది శారీ లెంత్ వచ్చేసి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి డస్టీ కలర్ కాంబినేషన్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అండ్ మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. మన దగ్గర ప్రతి ఒక్క శారీకి పళ్ళు మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా శారీస్ ప్రైస్ స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. అండ్ మన దగ్గర శారీసే కాకుండా డ్రెస్ కలెక్షన్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటాయి అండ్ లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడొచ్చు, మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఎంత బాగుందో. టోటల్గా మనకి గ్లాస్ పట్టా కాంబినేషన్లో వచ్చేస్తుంది శారీస్ చూడొచ్చండి. ఎంత మంచి యూనిక్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయో. అండ్ అదేవిధంగా కొంచెం డస్టీ కలర్ టైప్లో మనకి చూడొచ్చు, డార్క్ లెవెండర్ కలర్ కాంబినేషన్ ఉంది, దానికి వచ్చేసి లైట్ లెవెండర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా అండ్ బార్డర్ కూడా పళ్ళు కూడా చూడొచ్చు, లీ ప్యాటర్న్లో వచ్చేసింది. చాలా చాలా యూనిక్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారు కదా, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో కూడా మన దగ్గర ఇలాంటి కలెక్షన్ చూడొచ్చు. చాలా బాగుంది కదా కలెక్షన్ వచ్చేసి. మనకి కలంకారీ ప్యాటర్న్లో మనకి పళ్ళులో ఇచ్చేసారు, విత్ బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కాంబినేషన్లోనే వచ్చేస్తుంది. అండ్ అదే విధంగా మన దగ్గర వచ్చేసి పట్టు కాన్సెప్ట్లో కూడా చాలా శారీస్ అవైలబుల్ ఉంటాయి. మన సౌత్ ఇండియన్కి సంబంధించి కలెక్షన్స్ మాత్రం సూపర్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మనకి డార్క్ కాంబినేషన్లో చూడొచ్చు, గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి ఎంత మంచి డిజైన్ వచ్చేసిందో. మిడిల్లో చూసుకున్నట్టయితే గ్లాస్ పట్టాతో షైనింగ్ అయితే సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ పళ్ళు కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. అండ్ అదే విధంగా వీటిలో అయితే ప్రతి శారీస్లో మనకి డిజైన్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎయిట్ లేదా సిక్స్ కలర్ కాంబినేషన్. నా సైడ్కి చూసుకున్నట్టయితే మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ అవుపడతాయి. ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్ టూ సైడ్ కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూడొచ్చు, మనకి మంచి లోటస్ డిజైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. డైలీ వేర్ సారీస్ అంటే మనకి మంచి మంచి యూనిక్ డిజైన్స్ అన్ని కూడా మన జై అంబపతి సారీస్లోనే అవైలబుల్ ఉంటాయండి. ఇలాంటి ఎలిఫెంట్ డిజైన్లో ఎంత సూపర్గా ఉన్నాయో. ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. మనకి బ్లాక్ కలర్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చూడొచ్చు. మనకి పళ్ళులో వచ్చేసి రోజ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది ప్రింట్ అనేది. సారీ టోటల్గా బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉంది కాబట్టి అస్సలు ఆలస్యం చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.